ఆంధ్రప్రదేశ్లో రానున్న ఎలక్షన్కి సంబంధించి కూటమి పార్టీలకి ఆల్రెడీ ఒక స్ట్రాంగ్ ఊపు ఉంది అనేసి ఆ పార్టీని అభిమానించే వాళ్ళు కానీ ఆ పార్టీకి సపోర్ట్ చేసే మీడియా కానీ చాలా స్పష్టంగా చెప్తున్నారు. మరోపక్క వైసీపీ కూడా మాకు ఊపు ఉందని చెప్తున్నారు. సరే, ఎవరి ఊపు ఏంటి అనేది వాళ్ళకి తెలుస్తుంది, కానీ ప్రజలకి ఊపు తెప్పించి నిజంగా ప్రజలకి మేలు చేసే నాయకుడు ఎవరు అనేది ఎలక్షన్ తర్వాత తెలుస్తుంది. ఎవరు గెలిచినా కూడా చేస్తారో చేయరా అనేది 5 ఏళ్ల పాలన తర్వాతే తెలుస్తుంది. సో ఈ పరిస్థితుల్లో నరేంద్ర మోడీ ఒక కొత్త ఊపుని ఇవ్వబోతున్నారు ఈ కూటమికి అనేటువంటి వార్త గట్టిగా హల్చల్ చేస్తుంది. ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న సార్వత్రిక ఎన్నికల్లో ప్రచారం చేయడానికి ప్రధాని నరేంద్ర మోడీ రానున్నారు. ఆయన టూర్ షెడ్యూల్ కూడా ఖరారైంది. చిలకలూరుపేటలో ఉమ్మడి ప్రచార సభ నిర్వహించిన తర్వాత ఇతర రాష్ట్రాల్లో ప్రచారానికి వెళ్ళినటువంటి నరేంద్ర మోడీ నాలుగో విడతలో ఏపీలో ఎన్నికలు జరుగుతుండడంతో 2 రోజుల సమయం కేటాయించారు. మోడీ మళ్ళీ ఈ నెల 6, 8 తేదీల్లో రాష్ట్రంలో ప్రచారానికి రానున్నారు. రోడ్ షోలు, బహిరంగ సభల్లో టీడీపీ అధినేత చంద్రబాబు, జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్తో కలిసి ఎన్నికల ప్రచారంలో పాల్గొనున్నారు. మే 6న రాజమండ్రి సమీపంలో వేమగిరిలో బహిరంగ సభ నిర్వహిస్తారు. అక్కడే గతంలో మహానాడు నిర్వహించారు. తర్వాత అనకాపల్లిలో రోడ్ షో నిర్వహిస్తారు. మే 8న పీలేరు అసెంబ్లీ పరిధిలో కలిగిరి వద్ద బహిరంగ సభలో పాల్గొంటారు. తర్వాత విజయవాడ ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియం వద్దకు చేరుకుని బెంజ్ సర్కిల్ వరకు రోడ్ షోలో పాల్గొంటారు. మేనిఫెస్టో మీద మోడీ ఫోటో లేదని, బీజేపీకి కూటమిలో ఉండడం ఇష్టం లేదని వైసీపీ ప్రచారం చేస్తుంది. తాము బీజేపీలో ఉంటామని అవసరం లేకపోయినా ప్రకటనలు చేస్తున్నారు. ఈ సమయంలో మోడీ వచ్చి గట్టిగా విమర్శిస్తే పరువు పోతుందని వైసీపీ నేతలు కంగారు పడుతున్నారు. చిలకలూరుపేట సభలో మోడీ సరిగ్గా విమర్శించలేదని వైసీపీ నేతలు ఆనందపడ్డారు. ఈ ఆనందాన్ని మోడీ కొనసాగించే పరిస్థితి లేదని ఖచ్చితంగా నరేంద్ర మోడీ ఈసారి చాలా స్ట్రాంగ్ పాయింట్స్తో కండెమ్ చేయబోతున్నారని, జగన్మోహన్ రెడ్డి యొక్క 5 ఏళ్ల పాలన గురించి కూడా ఆయన మాట్లాడబోతున్నారని వార్తలు వస్తున్నాయి. సో ఆయన ఏం మాట్లాడతారు అనేది టీడీపీ పార్టీ వాళ్ళ కంటే కూడా ప్రజల్లో ఎక్కువగా ఇంట్రెస్ట్ కనిపిస్తుంది. అధికారంలో ఉన్నది చంద్రబాబు కావచ్చు, జగన్ కావచ్చు, కానీ ప్రధానమంత్రి హోదాలో మీరు ఆంధ్రప్రదేశ్కి వస్తున్నప్పుడు వాళ్ళు చేసినటువంటి మంచిని డెఫినెట్లీ ఎత్తి చూపిస్తూనే వాళ్ళు చేసిన తప్పులను కూడా అంతకంటే స్ట్రాంగ్గా కండెమ్ చేయాలి, క్రిటిసైజ్ చేయాల్సినటువంటి బాధ్యత నరేంద్ర మోడీ మీద ఉంటుంది. కానీ ఆయన ఎటువంటివి చేయకుండా, అవతల జగన్ ఉన్నారా చంద్రబాబు ఉన్నారని పక్కన పెడితే ఏమీ చేయకుండా సైలెంట్గా వచ్చి కేవలం 2-3 మాటలు మాట్లాడి చిలకలూరుపేట సభలో వెళ్ళిపోయారు. జనం అయితే టర్న్అవుట్ చాలా బాగా వచ్చింది, క్రౌడ్ టర్న్అవుట్. కానీ అది మరి ఓట్ల రూపంలోకి మలచుకోవాలి అంటే ఖచ్చితమైనటువంటి నిజాల్ని బయటికి చెప్పగలగాలి. జగన్ చేసిన మంచిని ఎత్తి దాంతోపాటు క్రిటిసిజంగా ఆయన చేసినటువంటి తప్పులను కూడా మోడీ ఎత్తి చూపించగలిగితే డిఫరెంట్ లెవెల్లో ఉంటుంది. ఈ 2 రోడ్ షోలు, ఒక రోడ్ షో ఒక బహిరంగ సభ అనుకున్నా, లేదా 2 బహిరంగ సభలు 2 రోడ్ షోలు అనుకున్నా, ఇవి ప్రజల్లో చాలా సీరియస్ ఇంపాక్ట్ని క్రియేట్ చేయబోతున్నాయని మనకు తెలుస్తుంది. సో మోడీ ఏం మాట్లాడబోతున్నారు, ఏం మాట్లాడితే బాగుంటుంది, మోడీ ఎట్లా మాట్లాడితే కూటమికి ఫేవర్ అవుతుంది అనేది మీరు కామెంట్ చేయండి. రానున్నటువంటి ఎన్నికల్లో ఏపీ ప్రజలు ఎవరు కోటైపోతున్నారో కామెంట్ చేయండి. ఓట్ ఫర్ జగన్ లేదా ఓట్ ఫర్ చంద్రబాబు అని మీ అభిప్రాయాన్ని క్లియర్గా కామెంట్లు రాయండి. ఏపీ ప్రజలు ఏమనుకుంటున్నారో సర్వే సంస్థలకి అర్థం కావట్లేదు, జుట్లు పీక్కుంటున్నాయి. కాబట్టి వాళ్ళకి తెలిసేలాగా కంపల్సరీ కామెంట్ చేయండి.